అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా తీసేటప్పుడు సంజయ్ గారు ఓ మంచి కథ రాసుకొని వచ్చి దాన్ని చూసిన తర్వాత తప్పకుండా ఇందులో కంటెంట్ ఉంది, ఈ సమాజంలో జరుగుతున్న కొన్ని సమస్యల్ని సమాజం దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారం కోసం కృషి చేయటం కూడా మంచిదనే బాధ్యతగా భావించి మేమందరం అనుకొని ఈ సినిమా తీయడం జరిగింది. ఆ తర్వాత శంకర్రావు గారు కూడా ఈ సినిమాలో చాలా మంచి యాక్షన్ చేశారు. అదే రకంగా ఇతర పాత్రలు కూడా అందరూ కూడా మేము కోరుకుంటున్నట్టుగా వాళ్ళందరూ సమయాన్ని ఇచ్చి ఎప్పటికప్పుడు మంచిగా వాళ్ళ క్యారెక్టర్స్ని బాగా చేశారు. మీ అందరి ఆశీర్వాదంతో ఇటీవల కాలంలోనే మదర్పూడి గ్రామం అనే నేను సినిమా మంచి పేరు వచ్చింది, డబ్బుల కన్నా ఎక్కువ పేరు వచ్చింది. ఈ సినిమా కూడా అదే రకంగా మంచి పేరు రావాలని, దాంతో డబ్బులు కూడా రావాలని కోరుకుంటూ మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Media మిత్రులకి, మా ప్రేక్షకులకి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే రేపు మీరందరూ మా సినిమా చూస్తారు కాబట్టి నూతన సంవత్సరానికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. raghava reddy మా అల్లుడే, ఎవరో అనుకుంటున్నారేమో. సినిమా చాలా బాగుంది. మా అల్లుడిని కాపురం తీసేసింది నేనే, తిట్టకండి థియేటర్లో. ఆడవాళ్ళకి తొందరపాటు ఎక్కువ ఉంటుందని ఈ సినిమా కథ చూశాక నాకు అర్థమైంది. అంతకుముందు తొందరపడతారని తెలియదు. చిన్న చిన్న పొరపాట్లను కూడా పెద్దవిగా చేసుకుని విడగొట్టేంత కైకలాగా అయిపోయింది ఆ క్యారెక్టర్ నాది. అయినా కూడా మా అల్లుడు భార్యని బిడ్డని ఓ చూపు అలా చూసుకుంటూ వాళ్ళని కాపాడుకుంటూ, కుటుంబ కథా చిత్రమే యాక్చువల్గా. అందులో కొంచెం చిన్న భార్యాభర్త విడిపోతే మధ్యలో ఎవరో వాళ్ళు ఇలా ఇలా వస్తారు, వ్యాపారాలు పెద్ద పెద్ద వ్యాపారాలు, అందుకని క్రైమ్ కూడా కొంచెం ఉన్నట్టు. కొంచెం ఉందో ఎక్కువ ఉందో నేను చూడలే, తిట్టకండి. మళ్ళీ సినిమా చూశాక మళ్ళీ 50 రోజులు ఆడించండి మీరు, చాలులే మాకు. కొంచెం డబ్బులు కూడా ఇవ్వండి. మంచి ప్రొడ్యూసర్లు మంచి సినిమాలు ఇవ్వడానికి మీరు ఎంతో ఎంతో హెల్ప్ చేస్తేనే మా ప్రొడ్యూసర్లు నిలబడతారు. ఇంక మంచి కథలు మంచి సినిమాలు వస్తాయి. అన్ని చీకటి చీకటిగా ఉండే సినిమాలు కాకుండా కొంచెం వెలుతురుగా, మా అల్లుడు raghava reddy లాగా అనమాట. ప్రొడ్యూసర్ వెంకటేశ్వరరావు గారికి, రాంబాబు గారికి, శంకర్రావు గారికి, సంజీవి మేగోటి గారికి నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు, మంచి సినిమాలో మంచి క్యారెక్టర్, అందరూ కూర్చొని చూడడానికి అవైలబుల్గా ఉండే ఒక మంచి సినిమా అండి. ఎందుకంటే చెప్పలేను, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు, కనువిందుగా ఉన్నారు, లడ్డులాగా ఉన్నారు. చూసారా ఆయన ఎలా ఉన్నారు, ajay ghosh గారు లాగా ఇలా అన్నమాట. అందరం కొంచెం కంటికి చూడడానికి సరిపోయేంత మనుషులు ఉన్నాం. మీరు ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మీ అందరికీ తెలియచేసుకుంటూ నమస్కారం అందరికీ.
గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో సినిమాలో కావచ్చు, సెట్స్ లో కావచ్చు, ఎక్కడుంటే అక్కడ వద్దా?
వదిలి అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, వెబ్సైట్ మీడియా వారికి, యూట్యూబ్ మీడియా వారికి. అయ్యే ఇప్పుడు వీళ్ళు కాదు, మెయిన్ వాళ్ళు కాదు, వాళ్ళు ఉండారు అసలు కూర్చొని టిక్కు టిక్కు కొట్టేస్తుంటారు. ఏందా? అందరికీ నమస్కారం అండి.
మళ్ళీ ఫస్ట్ నుంచి అంటే ఆళ్ళు కొడతారు.
అందరికీ నమస్కారం. raghava reddy ఈ సినిమా చేయడానికి రెండు మాటలు ఎక్స్ట్రా మాట్లాడినా కానీ ఏమనుకోమాక నాకు టైము, ఎందుకంటే వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు అంటున్నారు కానీ దీనికంటే ముందు శివగారు కమ్యూనిజం భావం గల భావజాలం గల వ్యక్తి. ఆయనకు దగ్గర అవడానికి ఈ సినిమా చేయడానికి కారణం కూడా అదే. అంతకంటే ముందు సంజీవ్, నేను వేషాల కోసం అడుక్కునే టైం దగ్గర నుంచి, చందనా స్టూడియోలో చిమ్ముకునే దగ్గర నుంచి తెలుసు మనిషి. నా చేత డబ్బింగ్ చెప్పించిన ఒక క్యారెక్టర్కి, ప్రేమిస్తే విలన్ ఉన్నాడు కదా, ఆయన బీజేఏ గారి సినిమా, ఆ సినిమా పేరేం, దండపాణి గారికి డబ్బింగ్ చెప్పించిన మొట్టమొదటి వ్యక్తి. నా గొంతు అసలు నేను చెప్పకూడదు అనుకుంటా డబ్బింగ్, అసలు కేవలం ఈ మనిషి మీద ఉన్న గౌరవంతో చెప్పాను నేను. అప్పటి నుంచి మా ప్రయాణం. ఈయన ఎన్నో సినిమాలు చేశాడు, కానీ నాకు వేషం ఇవ్వలే. అంటే ఆయన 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 చేసే స్థాయి, ఆయన పిలిచి నాకు వేషం ఇచ్చే స్థాయికి నేను ఇంకా ఎదగల. సినిమా ఇండస్ట్రీలో కొంత ఉంటది, వాడు జిగిడైనా సరే, ఇద్దరు అడక్కదింటున్నా సరే, ఒక
ఇది తప్పు, మీరు వేసే వేషం లేక పిలవాలి.
అదే అదే ఇప్పుడు ఏమైందంటే రూమ్ ఇట్టే ఏంది మొత్తం ఇవి ఉంటాం, కానీ వాడు డైరెక్టర్ అయితే మనం గుర్తున్నాం. ఎందుకంటే వ్యాపారం కదా అదే, కోట్లు పెట్టి వ్యాపారం. రోజు టీ కప్పు ఆడుకునే వాడికి ఎందుకు ఇస్తాడు వేషం ఏంది? కానీ గుర్తిస్తారు. ఓ రోజు వస్తుంది, ఆ రోజు నాకు టీవీలో ముళ్ళపూడి వర గారు, భీమ్ గారి ద్వారా వచ్చింది, బాపు గారి దగ్గర, భాగవతం దగ్గర నుంచి. భాగవతంలో నరకాసురుడు ఎప్పుడైతే వేసానో అప్పుడు ఇండస్ట్రీ గుర్తించింది, టీవీ ఇండస్ట్రీ. ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారు జ్యోతిలక్ష్మిలు విలన్గా వేసి ముద్రేస్తే అప్పుడు గుర్తించారు. అప్పుడు దాకా ఎక్కని మెట్టు లేదు అనుకుని అనిపించుకునే మాట లేదు అందరి చేత. సరే పోవారా స్వామి తర్వాత చూద్దాంలే అనేవాళ్ళు. ఈ రోజున కొంచెం అంటే మెల్లో గంట కట్టాలి, పిల్లి మెల్ల గంట కట్టేవాడు రావాలా, ఆడి కోసం ఎతకాల. ఏంది నాకు అమ్మ మామూలుగా. సో ఇవన్నీ ఇట్లా పరిచయాల్లో ఆ కమ్యూనిజం భావజాలం పోక ఆ మనుషులందరి దగ్గర క్రమంలో నాకు జగ్గరాజు గారు శివగారిని పరిచయం చేశారు. ఫోన్ చేసి జగ్గరాజు గారు ఫోన్ చేసి ఇట్లా సినిమా ఒకటి ఉంది రమ్మంటే, సరే డబ్బుల దగ్గర బేరం ఆడుతుంటే తర్వాత కమ్యూనిజం అనగానే తోసేయి కొట్టి లేకపోతే కమ్యూనిస్టులు కదా అనే ఉద్దేశంతో అక్కడి నుంచి నాకు మంచి క్యారెక్టర్ అండి విలన్ నా మీద నమ్మకంతో. అప్పుడు అనిపించింది మీకు, ఓహో ఇట్లాంటి వేషం కోసం చూస్తారా నాకు ఇన్నాళ్ళకి ఇచ్చావు అనుకునేవాడిని మనిషిని. సరే నన్ను ఈ మిగిలినైంది క్యారెక్టర్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి ఇందులో నాదే ఓ విలను. అలాగే నన్ను బాగా ప్రోత్సహించి దగ్గరుండి మంచి చెడులు అన్నీ చెప్పిన గంటా శ్రీనివాసరావు గారు ఏదైనా ఏంది అన్నీ వెనకుండి నడిపించేది ఆయన ఒక్కడే. ఎంత కొట్టినా సౌండ్ రాదు అది. సో అలాగే ఇంకా చాలామంది ఈ ప్రొడ్యూసర్లు, అమ్మగారితో నేను చేయలేదు కానీ పోతే మా మల్లి గారు మధురపూడి గ్రామం అనే నేను అది సీరియల్ ఏదో చేసాం అనుకుంటా, సినిమా చేసామా అయితే షిప్పు పోతుంది తొందర. సో మధురపూడి అనే గ్రామం అనే నేను నిజంగా చాలా గర్వం అండి. తెలుగు నుంచి ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి ఎన్నుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది మా మళ్ళీ నా ప్రయాణం స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా వారు నాకు తెలుసు. కానీ వాళ్ళు వేషం లేదనుకో అది వేరే విషయం. ఇందాక అంటున్నాడు నెక్స్ట్ ఉంది నీకు అని అంటుంటేను సరే ఏదైనా కానీ తెలుగులో దమ్ము గల్లోళ్ళు ఉండారు, మిగతా భాషల్లోనే కాదు దమ్ము గల్లోళ్ళు ఉండారని నిరూపించే డైరెక్టర్లు ఆర్టిస్టులు ఇక్కడ ఉండటం మనకు గర్వకారణం. కాబట్టి ఆ బ్యానర్లో ఆ మధురపూడి గ్రామం అనే దాంట్లో కూడా మన శివగారే మెయిన్. ఆయన కంటెంట్ ఇప్పుడు హీరో అనగానే ఇవన్నీ వేయటం కాదుగా, కంటెంట్ ఉన్న సినిమాలు, ఆ కంటెంట్ ఉన్న సినిమాలు ఈరోజు ప్రేక్షకులు చూస్తున్నారు. అటువంటి ఎన్నుకోవడంలో శివగారు నిజంగా గ్రేటు. అయ్యే నిలుస్తాయి వాటిని, అట్లాంటి సినిమాలు తీస్తే నిలుస్తే అట్లాంటి సినిమాలు చూస్తారు.
అవును, అదే తండ్రిగా భార్యాభర్తలు విడిపోయి ఈ లోపల ఆయన మీద పగ్గ పెట్టుకొని ఇంత మొత్తం అన్ని కావాల్సినవి ఉన్నాయి. ఇందాక చెప్పారే మురళీమోహన్ గారు సారు, మంచి బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, అట్లాంటి బిర్యానీ సినిమా. కాబట్టి ఈ సినిమా ఒక్క నా విన్నపం ఏంటంటే, ఇట్లాంటి సినిమాలు ఆడితే ఈ ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ సినిమాలు తీస్తారు. వాళ్ళు రియల్ ఎస్టేట్లో సంపాదించడం కాదు, సంపాదించిన డబ్బుని మళ్ళా ఇది చేస్తారు. ఆదరించాల్సిన బాధ్యత అంతా ప్రేక్షకులది. పెద్ద సినిమాలను ఎటుతిరిగి ఆదరిస్తున్నారు అనుకోండి, చిన్న సినిమాలు కూడా మీరు ఆదరించాలి. కంటెంట్ ఉన్నాయి కాబట్టి. అయ్యో ఇయ్యి అనుకుంటే అది వేరే విషయం, కానీ కంటెంట్ ఉన్న సినిమాలు కష్టపడి తీస్తున్నారు, మీరు ఆదరించాలి. ఆదరించి ఆ విధంగా ఈ పరిశ్రమని బ్రతికించి, పరిశ్రమ అంటే కొన్ని వేల కుటుంబాలండి, ఈ ఆర్టిస్టులే కాదు, టెక్నీషియన్స్, కెమెరామెన్లు, లైట్ మెన్స్, మేకప్, 24 క్రాఫ్ట్లు, ఈ పరిశ్రమ వేలాది మంది కార్మికులు ఉన్నారు. సినిమా పరిశ్రమ 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లాలంటే కేవలం ప్రేక్షకుల చేతుల్లోనే ఉంది. ఆ ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్లే మీడియా చేతుల్లోనే ఉంది, ఇంకెవ్వరి చేతుల్లో లేదు, దేవుడి చేతుల్లో కూడా లేదు. కాబట్టి ఇట్లాంటి సినిమాలన్నీ ఆదరించి ప్రోత్సహించాలని కోరుకుంటూ మా సంజీవ్కి, మా హీరో గారికి, ఏంది అలాగే నటించిన పెద్దలు అన్నపూర్ణమ్మ గారు, ఆర్టిస్టులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మురళీమోహన్ గారికి, అలాగే ముళ్ళపూడి వరా గారికి, నీలకంఠం సార్కి, మా మల్లికి, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు కనపడ్డాడు మనిషి, ఇందాక పేరు పెట్టిన ఆడాడో ఉన్నాడు గంటావారు, ఏంది ముఖ్యంగా గంటావారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సినిమా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నానండి. నమస్కారం.
మిత్రులకి, పాత్రికేయులకి, ఈ సినిమాలోని పాత్రధారులకి, ముఖ్యంగా మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి నీలకంఠ గారికి, ముళ్ళపూడి వర గారికి, గౌరవనీయులు మురళీమోహన్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, అలాగే ముందున్న పెద్దలకి అందరికీ నమస్కారం. లైట్ హౌస్ సినీ మ్యాజిక్ ఈ సంస్థతో నాకు పరిచయం ఒక 3 ఏళ్ల క్రితం, 3-3.5 సంవత్సరాల క్రితం వేరే ఏదో కథ చెప్పడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రియల్ ఎస్టేట్ ఆఫీస్కి అని చెప్పేసి వెళితే అక్కడ మొత్తం కళకు సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు. శివ కంఠంనేని గారు నేను అప్పుడు కలిశాను ఘంటా శ్రీనివాసరావు గారి ద్వారా.
అప్పుడు ఏదో కథ చెప్పాను. కథ చెప్తే సరే బాగుంది నాకు, కాకపోతే నాకు నా స్టైల్లో ఒక కథ ఏదైనా చేసుకురండి అని చెప్పి చెప్పారు శివ కంఠంనేని గారు. ఆయనకు తగ్గట్టుగా ఆయన స్టైల్, ఎందుకంటే ఆయన దగ్గరగా క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాడిని నేను ఒక స్నేహితుడిగా. సో అతను తగ్గట్టుగా ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి అంటే ఇందులో raghava reddy అనే టైటిల్ తోటి, raghava reddy అంటే అసలు ఫ్యాక్షన్ సంబంధించిన సబ్జెక్ట్ అయితే కాదు, క్రిమినాలజీ ప్రొఫెసర్ అంటే ఆయన ఇలాగా సూటు బూటు వేసుకుని అసలు బ్రహ్మాండంగా ఉంటారు, ఏజెంట్ విక్రమ్ లాగా ఉంటారు అనమాట. సో అలాంటి ఒక క్యారెక్టరేషన్ తోటి కొత్తగా ఏదైనా చేద్దామని చెప్పేసి అనుకుని raghava reddy కథ చెప్పాను. వెంటనే ఒక సిట్టింగ్లోనే చాలా బాగుంది ఇది చేద్దామని చెప్పేసి అన్నారు. చిన్న సినిమాగా మొదలవుద్దేమో అని అనుకుంటే యాక్చువల్గా మీకేం కావాలి ఎవరు కావాలి చెప్పండి అని చెప్పేసి అని అక్కడ నుంచి శివ కంఠంనేని గారితో పాటు రాశి గారు, nandita swetha గారు, ajay ghosh గారు, అలాగే పోసన కృష్ణమురళి గారు, ప్రవీణ్ గారు, బిత్తిరి సత్తి, శ్రీనివాసరెడ్డి, అన్నపూర్ణమ్మ గారు, ఇలా చాలామంది చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ ఉంది. సో అంతమంది ఆర్టిస్టులను నాకు ఇచ్చి, మంచి టెక్నీషియన్ ఇచ్చి, మీకేం కావాలో మా ఎలా కావాలో ఏం కావాలో సినిమా మాత్రం బ్రహ్మాండంగా చేయండి అని చెప్పేసి నా మీద ఒక బాధ్యత, ప్రెషర్ రెండు కలిపి పెట్టారు. బట్ అనుకున్నట్టుగానే సినిమా బ్రహ్మాండంగా వచ్చింది. చాలా గొప్ప నటులు నిజంగా. ajay ghosh గారిని నేను, ఆయన పాపం ఆ గతం గురించి చెప్తారని అనుకోలేదు, కానీ గతంలోకి వెళితే చాలా స్నేహం మా ఇద్దరికి కూడా, కలిసి మళ్ళీ పని చేయలేకపోయాం. తర్వాత చేస్తే గీస్తే ajay ghosh గారికి చేయాలి మళ్ళీ ఎలా చేయాలి ఎలా చేయాలంటే ఈ సినిమా ద్వారా నేను కూడా 9 ఏళ్ల తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాను తెలుగులోకి డైరెక్టర్గా. సో ఈ సినిమా ద్వారా పాత స్నేహితులనే కాదు మంచి ఆర్టిస్టులతోటి వెళ్ళాలనుకున్నాను. అలాగే ajay ghosh గారు కానివ్వండి, రఘుబాబు గారు కానివ్వండి, చాలా మంచి మంచి పాత్రలు చేశారు. సినిమా కూడా అద్భుతంగా ఉంది. క్రిమినాలజీ ప్రొఫెసర్ అంటే ఒక బ్లడ్ మార్క్, చిన్న బ్లడ్ మార్క్ చూసి దీని వెనక ఎలాంటి హత్య జరిగింది, హత్య జరిగిందా, సూసైడ్ చేసుకున్నారా, లేకపోతే ఏం చేశారు, ఎప్పుడు జరిగింది అని చెప్పగలిగేటువంటి ఒక ఇంటలెక్చువల్ క్యారెక్టర్లో శివ కంఠంనేని గారు అద్భుతంగా నటించారు రాఘవరెడ్డిగా. అనుకునేవాడిని, అంటే యాక్చువల్గా తను కొత్తగా చేస్తున్నారు కదా, ఏంటి ఎలా ఉంటారు ఏంటి అని చెప్పేసి అనుకుంటే ముందు స్క్రిప్ట్ తీసుకెళ్ళిపోయి గంటలు గంటలు మామూలు స్కూల్లో చదివినట్టు చదువుతారు ఆయన స్క్రిప్ట్. స్కూల్లో స్టూడెంట్ ఆ హోంవర్క్ ఇస్తే ఎలాగా ఇది చేస్తారో అలాగా చదివి ప్రిపేర్ అయ్యి ఆ క్యారెక్టర్కి ఏం కావాలి, ఎలా కావాలి, దాంట్లోకి పరకాయ ప్రవేశం చేస్తారు. సో మురళీమోహన్ గారు, ajay ghosh గారు ఇలాంటి పెద్దలు చెప్పినట్టుగా ఏ పాత్రలోకైనా కూడా ఈజీగా మౌల్డ్ అయ్యి పరకాయ ప్రవేశం చేసి చేయగలిగే సత్తా ఉన్న నటులు శివ కంఠంనేని గారు. రీసెంట్గా మధురపూడి గ్రామం కూడా రాజస్థాన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా జనవరి 4వ తారీఖున రిలీజ్ అవుతోంది. యాక్షన్, డ్రామా, థ్రిల్లర్ అన్నీ కలగలిపి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందించాం. సో అందరూ చూడొచ్చు హ్యాపీగానే. తర్వాత ఈ సినిమాకి మ్యూజిక్ అందించినటువంటి సుధాకర్ మారియో మంగ్లీతోటి ఒక స్పెషల్ సాంగ్ చేశారు. ఆయనతో పాటు నేను చేశాను. అలాగే నాకు సాంకేతిక సహకారాన్ని ఇచ్చినటువంటి కెమెరామెన్ ఎస్ఎన్ హరీష్, అలాగే ఎడిటర్ ఆవుల వెంకటేష్ గారు, ఫైట్ మాస్టర్ సింధూరం సతీష్, అలాగే డ్యాన్స్ మాస్టర్స్ భాను గారు, సన్రే మాస్టర్, ఇలాగా అందరికీ ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను. రచనా సహకారం చేసినటువంటి సత్యమూర్తి గారికి, అలాగే డైలాగ్స్ రాసినటువంటి అంజన్ గారికి, ఈ కథలో భాగమైన అందరికీ, ఈ సినిమాలో భాగమైన అందరికీ ఈరోజు పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇలాంటి సినిమాకి మీ సపోర్ట్ కావాలి. నేను 9 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను డైరెక్టర్గా నా డైరెక్షన్లో 9 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి సినిమా raghava reddy. దీని తర్వాత వెంటనే ఆదిపర్వం మంచులక్ష్మితో జరుగుతోంది. సో ఈ సినిమా ఆ సినిమాకి వెనుదన్నుగా ఉండాలని, ఈ సినిమా సక్సెస్ అవ్వాలంటే మీడియా మిత్రులు, పాత్రికేయులు, మీరందరూ సహకారం, మీ అందరి ఆశీర్వాదం, అలాగే ప్రేక్షకుల ఆశీర్వాదం ఉండాలని సదా కోరుకుంటూ మీ సంజీవ్ మేగోటి. Thank you.
Producer are Venkateswararao గారికి, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ మిత్రులు కంఠంనేని శివ శంకర్రావు గారికి, ఈ మూవీ చేస్తున్నప్పటి నుంచి కూడా, అంటే మేము రెగ్యులర్గా ఉన్న స్నేహంతో రెగ్యులర్గా తను చెప్తున్నప్పుడు దాంట్లో తను ఇన్వాల్వ్ అయ్యి దాని గురించి ఆ డీప్ ఆ సెన్స్లోకి తను ఎంటర్ అయ్యి మాట్లాడుతున్నప్పుడు కూడా అప్పుడే అనుకున్నాను డెఫినెట్గా ఈ movie is going to be a big hit అని, తనకు కూడా ఒక మంచి బ్రేక్ వస్తుంది అనేది.
బేసిక్గా అంటే ఫస్ట్ మూవీ, సెకండ్ మూవీ కూడా నేను చూశాను. అండ్ థర్డ్ మూవీలో మనం టీజర్ చూసాము. దాన్ని చూస్తున్నప్పుడు ఏంటంటే తన లోపల ఉన్నటువంటి, అంటే ఫస్ట్ నుంచి సినిమా ఇండస్ట్రీ తోటి ఇండైరెక్ట్గా తనకు టచ్ ఉండడము, అండ్ ఆ ప్యాషన్ తోటి ఇండస్ట్రీలోకి రావడము, అండ్ ఇయర్ ఆన్ అంటే మూవీ ఆఫ్టర్ మూవీ ఆ మెచ్యూరిటీ అనేది తన లోపల రావడం మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాము. సో ఈ మూవీలో కనుక తీసుకుంటే that characterisation కానివ్వండి, లేకపోతే దాంట్లో ఉన్నటువంటి ఒక సోషల్ సెన్స్తో ఆ మూవీని దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ, అంటే ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్ తర్వాత మళ్ళీ డైరెక్టర్ను అంటే ఈ పర్టికులర్ స్టోరీకి తను ఎంతగా సూట్ అవుతాడనేది తను చాలా రీసెర్చ్ చేసి తీసుకొచ్చి ఇదంతా చేస్తున్నాడు. డెఫినెట్గా it is going to be the best movie అవుతుందని నేను భావిస్తున్నాను అది. అండ్ అల్టిమేట్లీ ఈ రోజులలో కావాల్సింది ఏంటంటే ఎంత మంచి మూవీ తీసినా కూడా దాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళేటువంటి మాధ్యమాల సపోర్ట్ కూడా కావాలి. మీ అందరి సపోర్ట్ కూడా ఈ మూవీకి ప్రొడ్యూసర్స్కి ఉండాలి. అండ్ I'm sure అంటే ఏదో డబ్బులు ఉన్నాయి మా రియల్ ఎస్టేట్లో చాలామంది ప్రొడ్యూసర్లు వస్తుంటారు పోతుంటారు, బట్ అలా కాదు, తను మనస్ఫూర్తిగా ఈ ఇండస్ట్రీలోకి వచ్చిన మనిషి కొంచెం సపోర్ట్ చేసి కనుక ఉంటే డెఫినెట్గా తన నుంచి ఇంకొక 10-15 మూవీస్ అందరూ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And it is not that అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదో మూవీ తీసేసి రోల్ చేసి పడేయడం అనేది కాదు. తనకున్నటువంటి వ్యాపారాలలో కూడా కొంచెం తగ్గించుకొని, అంటే తన టైం ఎక్కువ ఇచ్చే ఇక్కడ ప్రతి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా చాలా డీప్గా ఇన్వాల్వ్ అయి తీసినటువంటి ఈ మూవీ డెఫినెట్గా సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను. And all the best Shiva. So and good luck to the entire team. Let's all catch up on the 50th day. Thank you so much.
ఈ సందర్భంగా మా నిర్మాతలకి వెంకటేశ్వరరావు గారికి, రాంబాబు యాదవ్ గారికి, అలాగే శంకర్రావు గారికి thanks చెప్పాలి. అండ్ ఇప్పుడు
మా మిత్రుడు పుట్లూరి శ్రీనివాస్, ఇది ఆయన కూడా ఒకసారి ప్రొడ్యూసరు. కమం బయట మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. శివ కంఠంనేని గారు అంటే ఇండస్ట్రీలో చాలా లేటుగా ఎంటర్ అయినా,
లేటెస్ట్గా ఉంది.
అంటే లేట్ వయసులో ఘాటు హీరో అంట అన్నమాట. సో అద్భుతంగా ఫస్ట్ సినిమా ఒకటి చూశాను, దాని పేరేంటి, అక్కడ ఒకడు ఉంటారు.
అక్కడ ఒకటి.
చాలా బాగుంటుంది సినిమా. మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా చూడండి. ప్రైమ్లో అవైలబిలిటీ ఉంది, యూట్యూబ్లో కూడా ఉంది. ఆ తర్వాత మొన్న రీసెంట్గా వచ్చిన సినిమా కూడా చాలా అద్భుతంగా యాక్టింగ్ చేశాడు ఆయన. ఆయన అన్నీ కూడా కొంచెం ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్, చాలా పవర్ఫుల్ స్కోప్ ఉన్న మూవీస్ మాత్రమే చేస్తారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే raghava reddy కూడా వెరీ పవర్ఫుల్ రోల్ అని చెప్పి నాకు తెలుసు.
తర్వాత నేను కూడా ఒక చిన్న మోస్ట్ పవర్ఫుల్ స్టోరీ ఒకటి రెడీ చేస్తున్నాను. మోస్ట్లీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకటి కాన్సెప్ట్ ఆయన చెప్తా. ఈ మూడు సినిమాల్లో నుంచి కూడా అద్భుతమైన స్టోరీ, అంటే దీని రొటీన్గా కాకుండా చాలా బెస్ట్ స్టోరీ ఒకటి సెలెక్ట్ చేసి నేను రాసుకున్న స్టోరీ తోటి ఆయనకి సెలెక్ట్ అయ్యే విధంగా, సెట్ అయ్యే విధంగా ఒక స్టోరీ రెడీ చేస్తున్నాను. డెఫినెట్గా అది ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ చేసి తీరుతాం. మీ అందరి ముందు వాగ్దానం చేసి చెప్తున్నా. Thank you very much.
ఇప్పుడు ఖమ్మం నుంచి వచ్చారు. ఈయన ఆంధ్రప్రదేశ్ నాట్య మండలిలో చాలా నాటకాలు రాశాడు, సాంగ్స్ రాశాడు. ఇంతకుముందు అక్కడ కూడా ఉంటాడు సినిమా కూడా ఈయన పాటలు రాశారు. ఈయన నంది అవార్డు గ్రహీత. మాట్లాడండి.
వేదిక మీద ఉన్న పెద్దలు, మా ఉద్యమ సహచరులు, మా మిత్రుడు శంకర్రావు. ఆ కంఠంనేని అవేమి మాకు తెలీదు, శంకర్రావే మాకందరికీ తెలిసిన పేరు. ఆయన ఈసీఎల్ ఎంప్లాయీగా ఉంటూ జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ నాటకాలు చాలా పెద్ద ఎత్తున జగ్గరాజ్ గారి ఆధ్వర్యాన నిర్వహిస్తున్న క్రమంలో మొట్టమొదట 14 నంది అవార్డులు సాధించిన చరిత్ర కూడా ఉంది.
14 నంది అవార్డులు వచ్చాయి.
ఒక్క నిమిషం టైం తీసుకున్నందుకు మన్నించాలి. మీడియా మిత్రులకి శంకర్రావు గురించి ఇక్కడ ప్రస్తావించిన రెండు విషయాలు ప్రస్తావించాలని చెప్పి మీ ముందుకు నేను వచ్చాను. వారు అక్షరాస్యత ఉద్యమం చాలా పెద్ద ఎత్తున సాగుతున్న క్రమంలో ఆ అక్షరాస్యత ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక సంకల్పంతో చేసిన ఒక ఫ్యాషనేటెడ్ ఒక టెలిఫిల్మ్ కొత్త చివుళ్ళు. కొత్త చివుళ్ళు దాంట్లో సుమగారు అప్పుడే అప్కమింగ్ అనమాట. సుమగారు మొట్టమొదటిసారి హీరోయిన్గా చేసింది కూడా మా శంకర్రావు తోటే. ఆ కథ, ఆ స్క్రిప్ట్ నాది, ప్రేమలేఖ. దానికి జగ్గరాజ్ గారు దానికి దర్శకత్వం వహించారు. ఈ కొత్త చివుళ్ళు స్క్రిప్టు పాటలు మొత్తం నేను రాశాను, డైలాగు ఆయనకు తోడుగా ఉన్నాను. దానికి బంగారు నంది అవార్డు వచ్చింది. అలా ప్రారంభమైన అంతకుముందు ఉమామహేశ్వర గారి అంకురంలో కూడా చాలా ప్రత్యేకమైన క్యారెక్టర్ని మా శంకర్రావు గారు యాడ్ చేశారు. ఆ రోజు నుంచి అటు థియేటర్ని ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీని రెండు కళ్ళుగా చేసుకుని ముందుకొచ్చారు. సుమన్ ఇంట్రడ్యూస్ చేసింది కానీ సుమగారిని అదే మొట్టమొదటిసారి మీర్ గారు తీసుకొచ్చిన పరిస్థితి అన్నమాట. వారు ఎక్కడున్నారో మీకు తెలుసు.
ఆ క్రమంలో అప్పుడు బట్టి సూటిగా చెప్పాలంటే 35 సంవత్సరాలుగా నాకు బాగా దగ్గర స్నేహితుడిగా ఒక కుటుంబ బాంధవ్యం ఉంది. దీని వెనకాల ఒక ఉద్యమ సహచర్యం ఉంది. కళకళ కోసం కాదు, ప్రజల కోసం అనే ఆశయంతో ఆటని, పాటని, మాటని సాంస్కృతిక ఉద్యమానికి అంకితం చేస్తున్న పరంపరలో భాగంగా ఏర్పడిన అనుబంధం ajay ghosh. మేమంతా ఆ తానులో మొక్కలమే. ajay ghosh కనే కళల్లో, ఆయన కళ్ళల్లో ఆ మెరుపుల కోసం మేమందరం ఆయన వెనకాల సపోర్టుగా నిలబడ్డ సందర్భం కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. మా ఖమ్మం జిల్లాతోటి మేమందరం యాక్టివ్గా నిర్మించుకున్న 10 TV తోటి ajay ghosh గారికి చాలా విడదీయలేని అనుబంధం ఉంది. ఇప్పటికి కూడా ajay ghosh గారు మా కుటుంబ సభ్యుడిగా, మా సాంస్కృతిక ఉద్యమ ప్రజా నాట్య మండలి ప్రొడక్ట్గా మేము అనుకుంటూ ఉంటాం. శంకర్రావు గారు 100కి 100 పాళ్ళు కళని వ్యాపారంగా చూసే మనిషి కాదు. కళని ఒక ఫ్యాసినేట్గా, దాన్ని తన కోరిక తీర్చుకోవటం కాదు, ప్రజల యొక్క ఆకాంక్షలకు తగ్గట్టుగా కళని మలచటంలో నైపుణ్యం కలిగిన ప్రొడ్యూసరు, యాక్టరు, డైరెక్టర్ కూడా ఆయన. ఇక హీరోగా చేయటంతో పాటు భవిష్యత్తులో తప్పనిసరిగా డైరెక్షన్ కూడా చేయాలి. ఆ అర్హతలు కూడా, ఆ సామర్థ్యాలు కూడా ఉన్నవాడిగా నేను భావిస్తున్నాను. ఏం బాధపడరు, వాళ్ళందరూ మీకు తోడుగా ఉంటారు. వాళ్ళు అవసరమైతే మీతో పాటు వేషాలు కూడా వేస్తారు. అట్లా చేసిన ప్రయోగాలు కూడా చాలా ఉన్నాయి. శంకర్రావు అటు నటుడుగాను, వ్యాపారవేత్తగాను, కుటుంబ నిర్మాణంలోను, సాంస్కృతిక ఉద్యమంలోను, ఉద్యోగిగాను, ఆయన రియల్ ఎస్టేట్ రంగంలోనూ ఆయన వేలు పెట్టిన ప్రతి చోట విజయం సాధించడం అనేది ఆయన యొక్క ఘనమైన చరిత్ర. ఆ చరిత్రలో ఈ raghava reddy కూడా ఒక భాగం. Thank you very much.